అపుస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్న నలభై వచనములు మేము వారిని విడిచిపెట్టి ఓడ ఎక్కి తిన్నగా వెళ్ళి కోసుకును మరునాడు రొద్దుకును అక్కడ నుండి పతరకును వచ్చితిమి అప్పుడు ఫేనీకేకు వెళ్ళబోచున్న ఒక ఓడను చూచి దానిని ఎక్కి బయలుదేరితిమి కుప్రకు ఎదురుగా వచ్చి దానిని ఎడమతట్టును విడిచి సిరియా వైపుగా వెళ్ళి తూరులో దిగితిమి అక్కడ వాడ సరుకు దిగుమతి చేయవలసి ఉండెను మేమక్కడనున్న శిష్యులను కనుగొని ఏడు అక్కడ ఉంటిమి వారు నీవు ఎరుశలేములో కాలు పెట్టవద్దని ఆత్మద్వారా పౌలతో చెప్పిరి ఆ దినములు గడిపిన తరువాత ప్రయాణమైపోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణము వెలుపలి వరకు సాగనంపవచ్చిరి వారును మేమును సముద్ర తీరమున మోకాల్లోని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరుము సెలవు పుచ్చుకుంటేమి అంతటా మేము వాడ ఎక్కితిమి వారు తమ తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిరి అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము నుండి మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించి తొలిమాయికి వచ్చి సహోదరులను కుసలమడిగి వారి యుద్ధ ఒక దినం ఉంటిమి మరునాడు మేము బయలుదేరి కైసరయ్యకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ధ ఉంటిమి కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండ్రి వారు ప్రవచించువారు మేమనేక దినములక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చను అతడు మా ఎద్దుకు వచ్చి పౌలు నడికట్టు తీసుకుని తన చేతులను కాళ్లను కట్టుకుని ఎరుషలేములోని యూదులు ఈ నడుకట్టుగల మనిషిని ఈలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును ఎరూషలేమునుకు వెళ్ళవద్దని అతని బతిమాలు కొంటమి గాని పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరలా నేనైతే ప్రభు అయిన నామము నిమిత్తము ఎరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను అతడు నందున మేము ప్రభువు చిత్తము జరుగునుగాక అని ఊరకుంటిమి ఆ దినములైన తరువాత మాకు కావలసిన సామాగ్రి తీసుకుని ఎరుషలేమునకు ఎక్కిపోతుమి మరియు కైసరేయ నుండి కొందరు శిష్యులు మొదటి నుండి శిష్యుడిగా ఉండిన నాసోను ఇంట మేము దిగవలనను ఉద్దేశముతో అతనిని వెంటబెట్టుకుని మాతో కూడా వచ్చిరి అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి మేము ఎరుషలేమునుకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను సంతోషముతో చేర్చుకుని మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చియుండగా పౌలు మాతో కూడా యాకోబునద్దుకు వచ్చెను అతడు వారిని కుశలమడిగి తన పరిచర్య వలన దేవుడు అన్యజనులలో జరిగించిన వాటిని వివరముగా తెలియజెప్పెను వారు విని దేవుని మహిమపరిచి అతని చూచి సహోదరుడా యూదులలో విశ్వాసులైన వారు ఎన్ని వేల మంది ఉన్నారో చూచుచున్నావు కదా వారందరూ ధర్మశాస్త్రమందు గలవారు అన్యజనులలో ఉన్న యూదులు తమ పిల్లలకు సున్నతి చేయకూడదనియూ మన ఆచారముల చొప్పున నడవకూడదనియూ నీవు చెప్పుట వలన వారందరూ మోషేను విడిచిపెట్టవలనని నీవు బోధించుచున్నట్టు వీరు నిన్ను గూర్చి వర్తమానము వినియున్నారు కావున మనమేమి చేయ నీవు వచ్చిన సంగతి వారు తప్పక విందురు కాబట్టి మేము నీకు చెప్పినట్టు చేయుము మృక్కుబడి ఉన్న నలుగురు మనుషులు మా యొక్క ఉన్నారు నీవు వారిని వెంటబెట్టుకుని పోయి వారితో కూడా శుద్ధి చేసుకుని వారు తల క్షౌరము చేయించుకున్నట్టుకు వారి కయ్యడి తగులబడి పెట్టుకునుము అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానము నిజము కాదనియో నీవును ధర్మశాస్త్రమును గైకుని యథావిధిగా నడుచుకునిచున్నావనియో తెలుసుకుందరు అయితే విశ్వసించిన అన్యజనులను గూర్చి వారు విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలసినదని నిర్ణయించి వారికి వ్రాసియున్నామని చెప్పిరి అంతట పౌలు మరునాడు ఆ మనుషులను వెంటబెట్టుకుని పోయి వారితో కూడా శుద్ధి చేసుకుని దేవాలయంలో ప్రవేశించి వారిలో ప్రతి కొరకు కానుక అర్పించు వరకు శుద్ధి దినములు నెరవేర్చుదమని తెలిపాను అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి ఏడు దినములు కావచ్చినప్పుడు ఆసియా నుండి వచ్చిన యూదులు దేవాలయములో అతని చూచి సమూహమంతటిని కలవరపరిచి అతనిని బలవంతముగా పట్టుకుని ఇస్రాయలీలరా సహాయము చేయరండి ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికి అంతటనూ బోధించుచున్నవాడు వీడే మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయములోనికి తీసుకుని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచియున్నాడని కేకలు వేసిరి ఎలయనగా ఎఫెసియుడైన త్రోఫ్యుమును అతనితో కూడా పట్టణములో అంతకుముందు వారు చూచియున్నందున పౌలు దేవాలయంలోనికి అతని తీసుకుని వచ్చనని ఊహించిరి పట్టణమంతయో గలిబిలిగా ఉండెను జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకుని వచ్చి పౌలను పట్టుకుని దేవాలయంలో నుండి అతనిని వెలుపలికి ఈడ్చిరి వెంటనే తలుపులు మూయబడెను వారతని చంపవలెనని యత్నించుచుండగా ఎరూషల్ గలిబిలిగా ఉన్నదని పటాలపు పై అధికారికి వర్తమానము వచ్చెను వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంటబెట్టుకుని వారి ఎద్దుకు పరిగెత్తి వచ్చెను వారు పై అధికారిని సైనికులను రానువ వారిని చూచి పౌలను కొట్టుటమానిరి పై అధికారి దగ్గరకు వచ్చి అతని పట్టుకుని రెండు సంఖ్యలతో బంధించుమని ఆజ్ఞాపించి ఇతడెవడు ఏమి చేశనని అడుగుగా సమూహములో కొందరిలాగు కొందరాలాగూ కేకలు వేయిచున్నప్పుడు అల్లరి చేత అతడు నిజము తెలుసుకునలేక కోటలోనికి అతని తీసుకుని పొమ్మని ఆజ్ఞాపించను పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు జనులు గుంపు కూడి బలవంతము చేయుచున్నందున సైనికులు అతనిని మోసుకుని పోవలసి వచ్చెను ఏలయనగా వాని చంపుమని జనసమూహము కేకలు వేయుచు వెంబడించెను అపోస్తులుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము నుండి వారు పౌలును కోటలోనికి తీసుకుని అతడు పై అధికారిని చూచి నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా అని అడిగను అందుకతడు గ్రీకు భాష నీకు తెలియనా ఈ దినములకు మునుపు రాజద్రోహమునకు రేపి నరహంతకులైన నాలుగు వేల మంది మనుషులను అరణ్యమునకు వెంటబెట్టుకుని పోయిన ఐగుప్తియుడవు నీవు కావా అని అడిగను అందుకు పౌలు నేను కిలికేయలోని తారసువాడిన యూదుడను ఆ గొప్ప పట్టణపు పౌరుడను జనులతో మాట్లాడుటకు నాకు సెలవిమ్మని వేడుకునుచున్నానని చెప్పను అతడు సెలవిచ్చిన తరువాత పౌలు మెట్ల మీద నిలువబడి జనులకు చేసైగ చేసెను వారు నిశ్శబ్దముగా ఉన్నప్పుడు అతడు హెబ్రీ భాషలో ఇట్లనెను ఇంతటితో అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ ఉన్న నలభై వచనములు పూర్తి చేయబడినవి